Welcome to journalist time. Gajendra Reddy, Gonegandla. శ్రావణ మాసంలో మురిడి, నేమకల్లు, కసాపురం అనే మూడు పుణ్యక్షేత్రాలను ఒకే రోజు దర్శించుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలం వస్తుందని పూజారులు తెలిపారు. ఎందుకంటే ఈ మూడు పుణ్యక్షేత్రాల విగ్రహ ప్రతిష్టలను శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో ఒకే ముహూర్తంలో ఒకే రోజు ఒకే సమయంలో వ్యాస మహర్షి ముహూర్తం పెట్టి ప్రతిష్ఠింపజేశారు. అందుకోసమే అప్పటి నుండి ప్రతి శ్రావణ మాసంలో మంగళవారం, శనివారం స్వామివార్లను ఒకే రోజు దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని ప్రతీతి. వీటి ప్రతిష్ఠ గురించి ఒక కథ వాడుకలో ఉంది. శ్రీకృష్ణదేవరాయలు క్రీస్తు శకం 1509 నుంచి 1530 సంవత్సరం వరకు పరిపాలించాడు. వ్యాస మహర్షి శ్రీకృష్ణదేవరాయలకు రాజగురువుగా ఉండేవాడు. శ్రీకృష్ణదేవరాయలకు కుహయోగ గండం అనేది ఒకటి ఉండేది. దీని నివారణ కోసం వ్యాస మహర్షుల వారు 732 ఆంజనేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించారు. వీటిలో ముఖ్యంగా ఈ మూడు పుణ్యక్షేత్రాలు మహిమాన్వితమైనవి. తుంగభద్రా నది తీరంలో వ్యాస మహర్షుల వారు పూజలు నిర్వహించి శ్రీగంధం తీసుకొని చిన్న శిల మీద ఆంజనేయ స్వామి రూపాన్ని ముద్రించి వెళ్ళిపోయారు. మరుసటి రోజు వచ్చి చూడగా ఆ చిత్రం విగ్రహ రూపం దాల్చి ఉండడం ఆయన గమనించారు. తన ద్వాదశనామ బీజాక్షరాలతో యంత్ర సహితంగా శక్తివంతం చేసి తన మనోశక్తితో ఉన్న చోట నుండే ఒకే రోజు ఒకే టైంలో ఈ మూడు పుణ్యక్షేత్రాల విగ్రహాలను ప్రతిష్ఠింపచేశారు. అందుకోసమే ఈ మూడు పుణ్యక్షేత్రాలు చాలా మహిమాన్వితమని తెలిపారు.
ఈ మూడు ఆంజనేయ స్వాముల్ని వ్యాసరాయల వారు ఒకే రోజులోనే ఒకే టైంలో శ్రావణ మాసంలో ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ మూడు విగ్రహాలు ఎవరైతే ఒకే రోజులో దర్శిస్తారో వారికి 651 విగ్రహాల్ని దర్శించుకున్నంత పుణ్యఫలం లభిస్తుందని వ్యాసరాయల వారు మనకు వరమిచ్చినాడు. అదేవిధంగా అప్పటి నుంచి స్వామివారిని భక్తులు దర్శిస్తూ స్వామివారి కృపా కరుణా కటాక్షాలకు పాత్రలు అవుతున్నారు.
ముందుగా ఏది దర్శనం చేసుకోవాలి స్వామి? అట్లేం లేదు.
ముందుగా అనేది ఏం లేదండి, ఏదైనా దర్శనం చేసుకోవచ్చు. వారి వారి అనుకూలాన్ని బట్టి.
ఒకే రోజులో ఏదైనా.
ఒకే రోజులోనే మూడు ఆంజనేయ స్వాముల్ని దర్శనం చేసుకోవాలి. మురడి, నేమకల్లు, కసాపురం.
ఓకే. మీ పేరు స్వామి?
నా పేరు పవన్.
సుంకన్న అటువైపా? రెడీ, నాకు ఒకటి దింపు రెడీ.
ప్రపంచంపైకి కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏకమూర్త ప్రతిష్టాపన విగ్రహాలు కసాపురం, నేమకల్, మురడి. ప్రపంచంపైకి కూడా వ్యాసరాయ వారు 753 విగ్రహ ప్రతిష్టాపన చేశారు. అందులో ప్రథమ ప్రతిష్టాపన చేసింది కసాపురం నేమకల్ మురడి. ఇది ఏకముహూర్త ప్రతిష్టాపన, గంట 10 నిమిషాలు ప్రతిష్టాపన చేశారు. ఇక్కడ నుంచి కసాపురం వచ్చేసి 100 కిలోమీటర్లు, మురడి వచ్చి 35 కిలోమీటర్లు. అప్పట్లో భగవంతుని ఆజ్ఞ ప్రకారం అలా జరిగింది. ఒక విశేష స్వామివారి శ్రావణ మాసంలోనే ప్రతిష్టాపన జరిగింది కాబట్టి శ్రావణ మాసం అంత ప్రాముఖ్యత ఆంజనేయ స్వామి వారి. శ్రావణ మాసంలో అక్కడ కసాపురం, ఇక్కడ శ్రావణ మాసంలో విశేషంగా అలంకారాలు, బ్రహ్మరథోత్సవం అవుతారు స్వామివారి. కసాపురం వచ్చి మన ఉగాదికి, మురడిలో కూడా ఉగాదికి రథోత్సవం అవుతారు. కసాపురం స్వామివారు చాలా ఎత్తుగా ఉంటారు, 12 అడుగుల విగ్రహంలో ఉంటారు స్వామివారు. ఇక్కడ స్వామివారు 9 అడుగుల విగ్రహంలో ఉంటారు. మురడిలో వచ్చి స్వామివారు 7 అడుగుల విగ్రహంలో ఉంటారు. అంటే బాల్యంలో ఎలా ఉంటారో అలాగా మురడిలో, యవ్వనంలో ఎలాగుంటారో అలాగా ఇక్కడ నేమకల్లో, వృద్ధాప్యంలో ఎలాగుంటారో అలాగా కసాపురంలో ఇలా ప్రతిష్టాపన చేశారు. స్వామివారి కన్ను శాలిగ్రామం అంటారు. ఆ కన్ను ఉంది కదండి, దాన్ని శాలిగ్రామం అంటారు. కసాపురంలో వచ్చి బ్రహ్మ శాలిగ్రామం, ఇక్కడ వచ్చి విష్ణు శాలిగ్రామం, రుద్ర శాలిగ్రామం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరం ఇందులో చూపించారు స్వామివారు. కసాపురం స్వామివారికి ఎడమ భాగంలో గద ఉంటుంది, మురళిలో గద ఉంటుంది. ఇది గద లేదు స్వామివారికి. ఇక్కడ స్వామివారి యొక్క స్వామివారి ఇక్కడ వచ్చి ఖడ్గం, స్వామివారి యొక్క ఆయుధం ఖడ్గం. ఇక్కడ దాదాపుగా 200-300 సంవత్సరాల నుంచి ఖడ్గం ఇక్కడ పెట్టడం జరిగింది స్వామివారికి. ఖడ్గం ఇక్కడ స్వామివారి ఆయుధం విశేషం. స్వామివారి శ్రావణ మాసంలో విశేషంగా అలంకారం చేస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో విష్ణు స్వామివారి పుష్ప అలంకారము, తులసి అలంకారము, గంధం అలంకారము, కుంకుమ అలంకారము, సింధూర అలంకారం. ఇవాళ వచ్చేసి బ్రహ్మోత్సవ మూడో రోజు భాగంగా స్వామివారికి వెన్న అలంకారం, వెన్న స్వామి చెరీస్ గోరుమిద అలంకారం చేశారు. అలాగే సుందరకాండ పారాయణాలు, హోమాలు శ్రావణమాసం జరుగుతాయి. లాస్ట్ 1వ తారీఖు స్వామివారి బ్రహ్మరథోత్సవం లాగుతారు. ఉదయం 5 గంటలకు స్వామివారి ఒక చిన్న వ్రతము, సాయంత్రం 4:30కు వచ్చేసి బ్రహ్మరథోత్సవం లాగుతారు అనమాట. ఇది విశేష స్వామివారిది. స్వామివారికి చాలా విశేషమైన స్వామివారు. వీడి చుట్టుపక్కల స్వామివారికి 40-50 పల్లెటూళ్ళు ఉన్నాయి, ఉన్న పల్లెటూళ్ళు ఉన్నాయి ఇక్కడ. మామూలు స్వామి భవిష్యత్ బ్రహ్మ అంటారు ఆంజనేయ స్వామి. కలియుగంలో భవిష్యత్ బ్రహ్మ ఆంజనేయ స్వామి వారు అనమాట. స్వామివారి కుడి భాగంలో, కుడి హస్తం పైన, ఎడమ భాగంలో, హృదయం పైన, కత్తి పైన పూలు పెడతారు స్వామివారిది. మీ మనోవాంఛ ఏదుందో, ఉదయం 9 గంటలకు మహామంగళ అయిన తర్వాత మీ మనోవాంఛ ఏదుందో మనసు ద్వారా స్వామి విన్నించుకొని రామనామం చెప్పుకుంటూ ఇక్కడ కూర్చుంటే, కుడిపక్క పుష్పం ఇస్తే స్వామివారి యొక్క అనుగ్రహం ఇస్తే ఆ పని మీకు ఖచ్చితంగా అవుతుందని చెప్పేసి, ఎడమ భాగంలో ఇస్తే ఆ పని ఖచ్చితంగా కాదని చెప్పేసి, హస్తం పైన పువ్వు ఇస్తే స్వామివారి మీ పని స్వయంగా చేసి పెడతారని చెప్పి ప్రతీతి ఇక్కడ. ఇక స్వామివారిని అడగంది ఇక్కడ ఏ పని చేయరు చుట్టుపక్కల పల్లెటూరులో అనమాట. ఆదివారం, మంగళవారం ఇలా జరగడం విశేషం స్వామివారిది.
అంటే ఈ మూడు ఒకటే రోజు దర్శనం చేసుకోవాలి సార్? ఫస్ట్ ఏది, సెకండ్ ఏది అనేది ఏమన్నా?
ఒకటే ఫస్ట్ మురళి ఆంజనేయ స్వామి, సెకండ్ నేమకల్లు, లాస్ట్ కసాపురం ఆంజనేయ స్వామి. అలాగైనా రావచ్చు. లేదా అలా అవునవును, అంటే బాల్యంలో ఎలా ఉంటారు స్వామి అలా ఉంటారు కాబట్టి మురళి రావడము ప్రత్యేకత.
ఓకే, అదే కొంతమందికి అనుమానాలు ఉంటాయి కదా స్వామి, కసాపురంకి వెళ్ళి ఫస్ట్ వచ్చేసి మురడి
ఫస్ట్ మురళి, నెక్స్ట్ నేమకల్లు, తర్వాత లాస్ట్ కసాపురం అన్నమాట. ఇవి ఏకమూర్త ప్రతిష్టా విగ్రహాలు.
బా
మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కానీ ఈ విధంగా చేయలేదు, ఇక్కడ చేయడం విశేషం.
అవును సార్.
అందుకని దీనికి అంత ప్రాముఖ్యత అన్నమాట. మనం ఏకమూర్త ప్రతిష్టాపన స్వామి దర్శించుకోలేము కాబట్టి ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దర్శించుకుంటే మన పూర్వజన్మ అనేది ఉండదని చెప్పేసి ప్రతీతి అనమాట. పెద్దలు చెప్పడం విశేషమైంది.
మీ పేరు స్వామి?
అనిల్ కుమార్, వైద్యం అనిల్ కుమార్ సార్ నా పేరు, ప్రధాన అర్చకుని ఇక్కడ.
Okay sir, thank you.
జై.
జై శ్రీరామ్. నా పేరు చక్రవర్తి అండి. ఇక్కడ అర్చకుడిగా పనిచేస్తున్నా శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం కసాపురం. ముఖ్యంగా మన ఆంజనేయ స్వామి వారి దేవాలయాల గురించి చెప్పాలంటే మన మురడి, నేమకల్లు, కసాపురం గ్రామంలో వెలిసిన ఆంజనేయ స్వామి మూడు స్వాములు ఒకటే రోజు దర్శించుకుంటే చాలా మంచిదని చెప్పి ప్రతీతి. ఇది వ్యాసరాయల వారు ప్రతిష్ఠించినారని పూర్వం నుంచి ఇక్కడ ఉండే నానుడి. మూడు ఒకటే రోజు ప్రతిష్ఠింపు గావించినారు కాబట్టి మూడు ఒకటే రోజు దర్శించుకుంటే చాలా మంచిదని చెప్తారు. ముఖ్యంగా ఇక్కడ శ్రావణ మాసం పూజలు, శ్రావణ మాసంలో మంగళవారం, శనివారం, మంగళవారం వచ్చి వెండి రథోత్సవం జరుగుతున్నది. శనివారం పూట ఒక రోజు ఒక విశేష వాహనాల పూజ జరుగుతుంది.
ఏమిది వెరైటీ?